మంచి మనసు గల బాలుడు. ఒక చిన్న గ్రామంలో అఖిల్ అనే బాలుడు ఉండేవాడు. అతను 5వ తరగతి చదువుతున్నాడు. చదువులో అంతగా తెలివైనవాడు కాకపోయినా అతనికి మంచి మనసు ఉండేది. ఎవరైనా కష్టంలో ఉంటే వెంటనే సహాయం చేయడానికి ముందుకు వచ్చేవాడు. అఖిల్ ఇంటి దగ్గర ఒక పాత చెట్టు ఉండేది. ఆ చెట్టు కింద ప్రతిరోజూ ఒక వృద్ధుడు కూర్చుని చిన్న చిన్న బొమ్మలు అమ్మేవాడు. చాలాసార్లు ఎవరు కొనకపోయినా ఆ వృద్ధుడు బాధపడకుండా చిరునవ్వుతోనే ఉండేవాడు. అఖిల్ స్కూల్కి వెళ్ళేటప్పుడు తిరిగి వస్తూ ఆయనకు నీరు ఇచ్చేవాడు, కాసేపు మాట్లాడేవాడు. ఒకరోజు స్కూల్ నుంచి వస్తూ అఖిల్కు రోడ్డుపై ఒక పర్సు దొరికింది. అందులో చాలా డబ్బు, ఒక గుర్తింపు కార్డు ఉన్నాయి. అఖిల్ క్షణం కూడా ఆలోచించకుండా ఆ అడ్రస్ చూసి పర్సు యజమాని ఇంటికి వెళ్ళాడు. ఆ పర్సు యజమాని ఒక వ్యాపారి. పర్సు దొరికిందని తెలిసి అతను చాలా సంతోషపడ్డాడు. అఖిల్కు బహుమతి ఇవ్వాలనుకున్నాడు. కాని అఖిల్ వినయంగా, నాన్న చెప్పినట్టు మనది కానిది మనం తీసుకోకూడదు అని చెప్పి వెళ్ళిపోయాడు. కొన్ని రోజులకు గ్రామంలో పెద్ద వరద వచ్చింది. చాలా ఇళ్లు దెబ్బతిన్నాయి. అఖిల్ ఇల్లు కూడా నీటిలో మునిగిపోయింది. అతని తండ్రి పని పోయింది. కుటుంబం చాలా కష్టాల్లో పడింది. అఖిల్ స్కూల్కు వెళ్లడం కూడా కష్టం అయింది. అదే సమయంలో గ్రామ పెద్దలు ఒక సమావేశం పెట్టారు. వరదలో నష్టపోయిన వారికి సహాయం చేయాలని నిర్ణయించారు. ఆ సమావేశానికి ఆ వ్యాపారి కూడా వచ్చాడు. అఖిల్ను గుర్తుపట్టి అతని నిజాయితీ గురించి అందరికీ చెప్పాడు. వెంటనే గ్రామ పెద్దలు అఖిల్ కుటుంబానికి సహాయం చేయాలని నిర్ణయించారు. స్కూల్ ఫీజు, పుస్తకాలు అన్నీ ఏర్పాటు చేశారు. అంతేకాదు, అఖిల్ ఎప్పుడూ సహాయం చేసిన ఆ వృద్ధుడు కూడా వచ్చాడు. అతను గ్రామానికి చెందిన దాత అని తెలిసింది. అఖిల్ మంచి మనసుకు మెచ్చి అతని చదువుకు పూర్తి సహాయం చేస్తానని ప్రకటించాడు. అఖిల్ ఆనందంతో కన్నీళ్లు పెట్టుకున్నాడు. అతనికి అర్థమైంది, మనం చేసే మంచి పనులు ఎప్పుడో ఒకప్పుడు మనకే తిరిగి వస్తాయని. అఖిల్ మరింత శ్రద్ధగా చదువుకుని పెద్దయ్యాక గ్రామానికి ఉపయోగపడే వ్యక్తిగా మారాలని నిర్ణయించుకున్నాడు. నీతి, నిజాయితీ, దయ, సహాయ.